Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Dasari Narayana Rao భార్య dasari padma. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహం కాదు, ప్రేమ వివాహం. చాలా సినిమాల్లో చూసినట్టే వీరి పరిచయం గాజుల దుకాణంలో మొదలయ్యి పెళ్లి వరకు వచ్చింది. ఫిలిం ఇండస్ట్రీలో అడుగుపెట్టకముందు దాసరి హైదరాబాద్లో ఉద్యోగం చేసేవారు. ఒకసారి ఆయన హైదరాబాద్ నుండి పాలకొల్లు వెళ్లే ముందు తన అక్క కోసం గాజులు కొనటానికి సుల్తాన్ బజార్ వెళ్లారట. అక్కడ బ్యాంగిల్ సెల్లర్ సైజు అడిగితే పద్మగారి చేయి చూయించి ఈ సైజు అని చెప్పారట. వెంటనే పద్మగారు దాసరి వైపు ఓ లుక్కేశారట. ఆయన విషయం చెప్పాక ఆవిడే గాజులు కూడా సెలెక్ట్ చేశారట. అప్పుడు ఆవిడ దాసరిని మీరేం చేస్తారు అని ప్రశ్నించగా ఆయన తన వివరాలు చెప్పారు. మీరు నాటకాలలో కూడా వేషాలేస్తారా అని పద్మ అడగగా అవును అని చెప్పి తన తర్వాత నాటకం ఎప్పుడు ఉంటుందో తెలియజేసి మీకు ఎంట్రీ పాస్లు పంపిస్తాను అని ఆవిడ ఫోన్ నంబర్ తీసుకున్నారట. అలా మొదలైన వీరి పరిచయం ప్రేమగా చిగురించి పెళ్లి అయ్యి వారు బ్రతికి ఉన్నన్నాళ్లు వారి దాంపత్యం అన్యోన్యంగా సాగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.